నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. హల్లెలూయా. Praise the Lord.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఆశీర్వదింపబడిన ఈ శుభ దినములో ఈ నూతన మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్న ఈ శుభ సందర్భంలో మనమందరం కూడా ఏక మనస్సు కలిగి, ఏకాత్మ కలిగినటువంటి వారమై ఈ మందిరాన్ని ప్రతిష్ఠించడానికి పూనుకుందాం. మనమందరం కూడా ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగుదాం. మందిర ప్రతిష్ఠ నిమిత్తమై కూడి వచ్చిన దేవుని సేవకులు ఆయా ప్రాంతంలో ఉన్నవారు దయతో ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దైవజనులు కార్యక్రమం నడిపిస్తారు మోసెస్ పాస్టర్ గారు. సమయం ప్రభుని స్తుతించి మిగతా కార్యక్రమం కూడా ముందుకు సాగుదాం.
అందరూ కళ్ళు మూసుకుందాం. ఈ నూతన మందిర నిమిత్తమై కుడి హస్తమును పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కెరూబులు సెరాఫుల మధ్య నిత్యము ఆరాధించబడుతున్న ప్రభు, వేవేల దూతలు ఎలా ఆరాధిస్తున్నవో, స్తుతిస్తున్నవో, అలాగనే పరిశుద్ధులైన మనమందరం నోరు తెరిచి కుడి హస్తాన్ని పైకెత్తి నూతన మందిర నిమిత్తము దేవునికి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన సన్నిధిని ఇక్కడ నిలిపి, తన ప్రభావమును ఈ మందిరం మీద నిలిపి, తన యొక్క శక్తితో కమ్ముకుంటున్నందుకు దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇక్కడ తన యొక్క ఆత్మ నడిపింపును మెండుగా కృమ్మరిస్తున్న దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ స్థలం అంతటిని యేసు క్రీస్తు రక్తముతో ప్రోక్షిస్తున్న దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన రక్తముతో పరిశుద్ధపరిచి ఆయన సన్నిధి ఇక్కడ నివాస స్థలముగా మారుస్తున్నందుకు స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఇక్కడ ఆయన కనుదృష్టి, ఆయన చెవి, ఆయన మనస్సును నిలిపి ఉంచబోతున్నందుకు స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ స్థలములో అడుగుపెట్టే ప్రతి హృదయ చప్పుడును మూలుగును వినబోతున్న దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇక్కడ అడుగుపెట్టే ప్రతి హృదయాన్ని, జీవితాన్ని మార్చబోతున్న ఆ దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ స్థలమును ఆయన మందిరముగా, ఆయన నివాస స్థలముగా, పరలోకపు గవినిగా, పరిశుద్ధ మందిరముగా ప్రతిష్ఠించబోతున్న దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్ర, స్తోత్రం, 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 స్తోత్రం. ఇక్కడ ప్రజలకు కావలసిన సమాధానం, ఇక్కడ ప్రజలకు కావలసిన స్వస్థత, విడుదల, విమోచన దేవుడు హస్తమును చాపి స్థలములో చేయబోతున్నందుకు స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇక్కడ నిలబడిన ప్రతి దైవ సేవకుని నోట నుండి జీవ జలపు నదులు ప్రవహింపజేయబోతున్న దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మందిరమును తన నివాస స్థలముగాను తన మందిరముగాను ప్రతిష్ఠించిన దేవుడు ఈ ప్రాంతానికి, ఈ గ్రామానికి ఒక దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఆశీర్వదిస్తున్న దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన. ఈ నూతన మందిరము కొరకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నా. ఈ మందిరము నీది. మాకంటే ముందుగా ఈ స్థలములకు అడుగు పెడుతున్న దేవుడు నీవే. మాకంటే ముందుగా నీ ప్రభావం ఈ స్థలంలో నిలిపి ఉంచావు నాయన. ఆనాడు సొలొమోను మహారాజు చేతులెత్తి నిన్ను స్తుతిస్తున్నప్పుడు ఎవరు సమీపించలేని, ఎవరు లోపలికి అడుగు పెట్టలేనటువంటి మహిమ మేఘముతో ఆ గుడారమును కమ్ముకున్నట్లుగా ఈ మందిరమును కమ్ముకోమని ప్రార్థన చేస్తున్నా. ఆ మహిమ మేఘం ఇక్కడ నిలుచునుగాక. ఇక్కడ నీ తేజస్సు, నీ ప్రభావం నిలిచి ప్రజలతో మాట్లాడడం, ప్రజలను బాగు చేయటం చూడాలి తండ్రి. ఇచ్చి కార్యమును అభిషక్తుడు నీ దైవజనుని ద్వారా ప్రతిష్ఠించి ప్రారంభించబోతున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. నీ దాసుని గొప్ప అభిషేకముతో నింపండి. ఈ మందిరమును నిర్మించిన నీ దాసును దాసురాలు అభిషేకించమని కూడా ప్రార్థన చేస్తున్నా. ఈ ప్రతిష్ట కార్యక్రమం అంతా కూడా పరిశుద్ధాత్మ నడిపింపులో, పరిశుద్ధాత్మ యొక్క ఆలోచనలు నీవే ప్రతిష్ఠించబోతున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. నీ హస్తమును చాపి కార్యములు జరిగించి, నీ దూతల సంచారములు జరిగించి, ఆది నుండి అంతం వరకు నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందుకో. అంధకార క్రియలను చెదరగొట్టమని ప్రార్థన చేస్తున్నా. ఈ స్థలమంతా యేసు రక్తముతో ప్రోక్షిస్తున్నా. యేసు రక్తమునకు జయము కలుగునుగాక. యేసు రక్తమునకు జయము కలుగునుగాక. నీ రక్తాన్ని ప్రోక్షిస్తూ నీకు అప్పగిస్తూ కార్యక్రమం అంతా సంఘ సభ్యులకు వచ్చిన వారందరికీ దీవెనగా నీకు మహిమకరంగా జరిగించుకోబోతున్నందుకు స్తుతి చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బైబిల్ గ్రంథం నుండి ఒక లేఖన భాగాన్ని చదువుకొని ప్రార్థన చేసి తర్వాత ప్రతిష్ఠిద్దాం దేవుని మందిరాన్ని. దినవృత్తాంతముల రెండవ పుస్తకం ఏడవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనాలు చదువుదాం. ఇక్కడున్న దేవుని సేవకుడు పాస్టర్ గారు పాస్టర్ శ్రీకాంత్ గారు చదివి వినిపిస్తారు. మొదటి నుండి ఆరు వచనాలు.
సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమై ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేక యుండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదికి దిగగా చూచి ఇశ్రాయేలీయులందరును సాష్టాంగ నమస్కారం చేసి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. రాజును జనులందరూ యెహోవా ఎదుట బలులు అర్పించిరి. రాజైన సొలొమోను ఇరవై రెండు వేల పశువులను, లక్ష ఇరవై వేల గొర్రెలను బలులుగా అర్పించెను. యాజకులు తమ తమ సేవా ధర్మములలో నిలుచుచుండగను, లేవీయులు యెహోవా కృప నిరంతరము నిలుచుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతములను పాడుచు వాద్యములు వాయించుచు నిలుచుచుండగను, యాజకులు వారి ఎదురుగా నిలిచి బూరలు ఊదుచుండగను, ఇశ్రాయేలీయులందరూ నిలిచి ఉండగను, రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి. ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చదవబడినటువంటి వాక్యాన్ని మన వినికిడిలో ప్రభువారు దీవించునుగాక.
ఆమేన్.
చదవబడినటువంటి లేఖన భాగంలో ఉన్న భావం ఏంటంటే, సొలొమోను దేవుని మహిమార్థమై ఒక మందిరాన్ని కట్టించాడు. ఆ మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్న శుభవేళలో ఆ మందిరం గుమ్మం ఎదుట రాజంట నిలిచి ఉన్నారట. యాజకులు కూడా నిలిచి ఉన్నారట. ఇశ్రాయేలీలు సర్వ సమాజం కూడా నిలిచి ఉన్నారట.
చేయి దగ్గర,
అప్పుడు సొలొమోను రాజు అన్నాడంట, ఒక కీర్తన పాడాడు.
చేయి దగ్గర
అందరూ కృప కలుగును గాక, కృప కలుగును గాక అని కీర్తన పాడుచున్న శుభవేళలో యాజకులు, రాజు, ప్రజలందరూ కలిసి దేవుని మందిరమును ప్రతిష్ఠించారంట.
ఆమేన్.
అలాగే ఈ పూట కూడా దేవుడు మనకిచ్చిన మందిరాన్ని మన రారాజైన యేసయ్య ఆధ్వర్యంలో యాజకులమైన మనమందరం ఇశ్రాయేలు ప్రజలైన విశ్వాసుల సమూహము కూడి ఉన్న ఈ శుభవేళ ఈ దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించబోతున్నాం. కాబట్టి మంచి చేతులతో, మంచి హృదయముతో, మంచి మనస్సాక్షితో మన రెండు చేతులు పైకెత్తి, పవిత్రమైన చేతులుగా పైకెత్తి ఏడు మార్లు అందరం కృప కలుగునుగాక అని చెప్దామా? కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, నీ ఘననామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆశీర్వదింపబడిన ఈ శుభప్రదమైన వేళ ఈ రీతిగా నిన్ను స్తుతించే భాగ్యాన్ని నీవు నాకును మాకును ఇచ్చినందుకై మీకు వందనాలు. ప్రియా తల్లిగారిని మీరు ప్రేమించి ఈ ప్రాంతంలో పరిచర్యని ప్రారంభింపచేశారు. ఈ ప్రాంతంలో పరిచర్య ప్రారంభింప చేసిన నాటి నుండి నేటి వరకు నీ కృపచేతనే నీ కుమార్తెను నడిపించారయ్యా. ఒక స్త్రీగా కాక నాయన నీ సేవకురాలుగా మీరు మార్చుకున్నందుకే స్తోత్రాలు. ఆవిడ నీ ఎదుట నిలబెట్టుకొని ఈ మహిమ కలిగిన పరిచర్యను జరిగిస్తూ ఉన్నారు. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు, ఒంటరితనం, మానసికమైన వేదన, శారీరకమైన బలహీనత, ఆర్థిక ఇబ్బందులు నా తండ్రి గుండె బరువెక్కిపోయిన సమయం, అలాంటి పరిస్థితుల్లో కూడా నీ కుమార్తె వెన్ను తట్టి ధైర్యపరిచి నేనున్నాను భయపడకని దర్శనమిచ్చి వాగ్దానం ఇచ్చిన ప్రభువా పిలుపుని స్థిరపరిచి ఈ మందిరపు పనిని ప్రారంభించి ముగించి ఈ రోజు ప్రతిష్ఠించే ఈ శుభప్రదమైన గడియ వరకు తోడుకొని వచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము స్వామి. ఈ మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరంగా మారునుగాక. ఇది మరణాల బడిగా నిలిచుండునుగాక. ఈ మందిరం ఆరోగ్య క్షేత్రంగా మారునుగాక. ఇది బెతెస్దా కోనేరు వలె నిలిచుండునుగాక. ఈ మందిరంలో అడుగు పెడుతున్న వారు స్వస్థత నందుదురుగాక. ఇది సమాధాన నిలయముగా మార్చబడునుగాక. ఈ మందిరం యొక్క నా తండ్రి సరిహద్దుల్లో ఎక్కడ ప్రజలు నిలబడి నిన్ను ఆరాధించిన నీ ఆత్మ చేత నింపబడుదురుగాక, నింపబడుదురుగాక. రాబో దినాల ఇది పరలోక గవిని అని పిలువబడును గాక. ఇది ఒక బెతెస్దా కోనేటి అనుభవముని పొందుకొనును గాక. గెత్సెమనే తోట మారునుగాక, కర్మేలు పర్వతంగా మారునుగాక, హోరేబు పర్వతంగా మారునుగాక, సీనాయి పర్వతంగా మారునుగాక, అరారాతు పర్వతంగా మారునుగాక. నాయనా సీయోను రాజు నీవు నివసిస్తున్న వంటి పర్వతంగా ఈ పర్వతం మారునుగాక. నీ సన్నిధి కొలువుంచయ్యా, నీ ప్రసన్నత కొలువుంచయ్యా, నీ మహిమ కొలువుంచయ్యా, నీ తేజస్సు కొలువుంచయ్యా. నీ సన్నిధి కాంతితో మీరు దిగిరండి అయ్యా, అయ్యా దిగిరండి స్వామి. ఈ మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్న శుభ ప్రత్యక్షపు గుడారం మీదకి నీ మహిమ దిగి వచ్చును. షెకినా మహిమ గుడారం మీదకి దిగి వచ్చును గాక స్వామి. ఇది నీ మందిరమయ్యా, ఇది నీ మందిరం. నీ మందిరంలో నా ప్రభువా నీ ప్రజలు కూడి ఆరాధిస్తుండగా భక్తిని కనబరుచుదురుగాక, దైవికాన్ని కనబరుచుదురుగాక, పరిశుద్ధతని కనబరుచుదురుగాక, విధేయతని కనబరుచుదురుగాక. జలములు రాళ్లను అరగదీయనన్న రీతిగా నాయనా నీ మందిరం నదిలా మారునుగాక, నీ వాక్యము జలముగా మారునుగాక, రాళ్ళు లాంటి హృదయము కరిగిపోవునుగాక. పెళ్లి కుమార్తె సంఘముగా ఈ మందిర రాబో దినాలు సిద్ధపడునుగాక. ఈ గుమ్మం మీద మీ రక్తాన్ని ప్రోక్షరింపచేయండి అయా, కిటికీల మీద మీ రక్తాన్ని ప్రోక్షరింపచేయండి. ఏ చెట్టు నుండి తీయబడిన కొయ్యో, ఏ బండ నుండి తీయబడిన రాయో, అది విగ్రహారాధనకు ఉపయోగించిన కొండ పర్వతమో చెట్టు పుట్టో అయి ఉండొచ్చయ్యా, వాటన్నిటిని శుద్ధీకరించి పరిశుద్ధపరిచి నీ రక్తము చేత కడుగుదురుగాక. ప్రత్యక్షపు గుడారమని రాయించి నీ సన్నిధి ఇక్కడ కొలువుంచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రార్థన పూర్వకంగా మందిరాన్ని మనం ప్రతిష్ఠిద్దాం. దైవజనులు ముందుకు వచ్చి రిబన్ పట్టుకుంటే అందరూ ఒకసారి రండి. దేవుని సేవ తండ్రి గారు కూడా చెప్పండి అందరూ, కృప కలుగునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో ఈ ప్రార్థనా మందిరమును ప్రభువునకు ప్రతిష్ఠించుచున్నాం. స్తోత్రం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. కృప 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 కృప, దేవుని కృప, సర్వోన్నతుడైన దేవుని కృప,
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. నీలో నా కృపామయుడా, నీలో నా. Praise the Lord. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, అందరం ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, మీ నామానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ప్రభా, అయా రెండవ గుమ్మాన్ని ప్రభా నాయన ప్రతిష్ఠిస్తూ ఉండగా, మీ కృపాహస్తాలకు అప్పగించి ప్రారంభిస్తూ ఉండగా నాయన, ఇదిగో నాయన ఈ గుమ్మంలో నుండి ప్రభా లోనికి వచ్చిన వారు ఆశీర్వదించబడి ప్రభా, దీవించబడి నాయన కృప పొందుకొని ప్రభా అయా వారు వెలుపలకు వెళ్ళుదురుగాక. అట్టి కృపతో నాయన, అట్టి దీవెనతో, అట్టి ఆశీర్వాదముతో ఈ గుమ్మమును, ఈ మందిరమును ప్రభా అయా మీరు నింపబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ మీ నామాన్ని ఘనపరుస్తూ మా ప్రభువును ప్రియ రక్షకుడునైనా యేసు క్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామములో అడిగి ప్రార్థించి స్తుతించి ఈ గుమ్మాన్ని మీ కృపాహస్తాలకు అప్పగించి ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ఓకే, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క నామములో ఈ గుమ్మాన్ని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్. స్తోత్రం. ఏ అపాయం.
ఈ వేదిక మీద, బలిపీఠం మీద ఆయన తేజస్సు నిత్యము కొలువుంచునుగాక. ఆయన నిలిచిన వేదికగా ఈ వేదిక మారునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మందిరపు గుమ్మాముని ప్రతిష్ఠించుకొని మందిరములోనికి రావటానికి సహాయపడ్డారు. ఈ వేదికని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ బలిపీఠాన్ని ప్రతిష్ఠించుచున్నాం. ఈ బలిపీఠం మీద నిలబడుతున్న ప్రతి వారు రూపాంతర అనుభవం పొందుదురుగాక. నీ ఆత్మ చేత నింపబడిన వారుగా ఉపదేశాన్ని అందించుదురుగాక. ఏ కార్యక్రమం ఈ బలిపీఠం మీద నడిపించినా నడిపిస్తున్న వారు ఆత్మ పూర్ణులుగా మార్చబడుదురుగాక. నీ నామ ఘనతకై ఈ బలిపీఠాన్ని శుద్ధీకరించి పరిశుద్ధపరిచి ప్రతిష్ఠిస్తుండగా నీ సన్నిధి నిత్యము కొలువుంచు. యేసు నామములో అడుగుతున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బలిపీఠం మీద ఎప్పుడు అగ్ని ఆరక మంట వెలుగుతూ ఉండాలన్న రీతిగా పరిశుద్ధాత్మ దేవుని మంట బలిపీఠం మీద నిత్యము కొలువుంచున్నట్లు అనుమతించిన దేవునికి చప్పట్లు కొట్టి ఘనపరుద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్ర, స్తోత్ర, స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరం అలా కూర్చుందాం. ఎక్కడి వారు అక్కడ కూర్చుంటే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
అదేవిధంగా కూడి వచ్చిన మరి దైవ సేవకులందరికీ, విశ్వాసులకును, మరి గ్రామస్తులకును, ఆత్మీయులకు, రక్త సంబంధికులకు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మరి మీకు ఆ హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. మంచిది, కార్యక్రమాన్ని మనం ఆ, ప్రారంభించుకుందాం. ఆ, మొట్టమొదటిగా ఆ, కొంతమంది మన మధ్యలో ఆ, ప్రాముఖ్యమైన మరి వారు ఉన్నారు సేవకులు. వారిని మనం ప్రత్యేకముగా డయాస్ మీదకి ఆహ్వానిద్దాం. మరి ఈరోజు ఆ ఈ యొక్క కార్యక్రమంలో మరి గ్రీటింగ్స్ తెలియజేయడానికి రెవరెండ్ కె జేసుదాస్ గారు, జిఆర్పిఎఫ్, మరి గుంటూరు రూరల్ పాస్టర్స్ ఫెలోషిప్ మరి ఫౌండర్ గారు మరి రెవరెండ్ కె జేసుదాస్ గారు మరి వారు రావాలి. మరి వారు హైదరాబాద్ లో ఉండటాన్ని బట్టి మరి పాస్టర్ గారు మన మధ్యలోకి వచ్చినారు. మార్తా జేసుదాస్ గారిని ప్రేమపూర్వకంగా వారిని డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రేమపూర్వకంగా డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాం.